నేను మా గురువుగారైన శ్రీ విదేహ కైవల్యానంద చింత లక్ష్మమ్మ గారి శిష్యురాలిని. నేను తీసుకొని ఉపదేశం దగ్గర దగ్గర పది సంవత్సరాల పైన అయింది.
మైక్ దగ్గర పెట్టుకోమ్మా.
నేను ఒక్కటే చెప్పగలను, ఏంటంటే గురుమంత్రం తీసుకోవడం అనేది మన జీవితంలో ఎంత ముఖ్యం అనేది ఒక్కటి నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. అది అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఉదయం లేచిన దగ్గర నుంచి ఇందాక అఖిల గారు చెప్పినట్టు నేను కూడా ఆశ్రమానికి చాలా తక్కువ వస్తుంటాను. కేవలం అయ్యగారివి నేను పడుకునేటప్పుడు ఖచ్చితంగా రోజు ఒక వీడియో పెట్టుకొని ఆ చెవిలో పెట్టుకొని వింటూ పడుకుంటాను. అంటే మా గురువుగారు ఎప్పుడు ఒకటే చెప్తుండేవాళ్ళు, నాకు ఉపదేశం ఇచ్చిన దగ్గర నుంచి మా గురువుగారు నాతో లేరు, అంటే కొన్ని పరిస్థితుల వల్ల దూరంగా ఉండాల్సి వచ్చింది. కానీ ఒకటి ఎప్పుడు చెప్పేవాళ్ళు, గురువు ఎప్పుడూ శరీరంగా ఉండరు, మన మనం కోరుకుంటే ఏదో ఒక రూపంలో వచ్చి మనకి ఖచ్చితంగా ఆ బోధ తెలియజేస్తారని. అది నాకు కృష్ణయ్య గారి రూపంలో ఎన్నోసార్లు అనుభవపూర్వకంగా జరిగింది. నేను ఫస్ట్ ఇక్కడికి రావడం కూడా ఎప్పుడైనా పెద్దవాళ్ళ నుంచి పిల్లలు వస్తారు, కానీ మా పిల్లల నుంచి నేను ఇక్కడికి వచ్చాను ఆశ్రమానికి. పద్మాంటి గారు ఉన్నారు, వాళ్ళ ద్వారా మా పిల్లలు వచ్చారు ఫస్ట్ ఆశ్రమానికి, తర్వాత నేను వచ్చాను. కానీ ఇది ఇలా ఉపదేశం తీసుకోవాలి అనేది చాలా వరకు అయ్యగారి స్మరణ వల్లే నాకు ఎక్కువ. ఆయన మైక్లో చెప్పేవన్నీ కూడా మాకు ఇంటికి వినిపించేవి. అలాగా నేను ఎప్పుడు వస్తూ ఉండేదాన్ని, ఎప్పుడు ఇలా తీసుకోవాలి చెయ్యాలి అని నాకు తెలిసేది కాదు. కాకపోతే ఎక్కువ వింటూ ఉండేదాన్ని, ఏదైనా భక్తికి సంబంధించి చాలా శ్రద్ధగా వినేదాన్ని. దానివల్ల ఒకటి దృఢత్వం ఏర్పడింది, ఏంటంటే మనిషి జన్మ ఎత్తినందుకు ఖచ్చితంగా మనం గురువు పాదాలు పట్టుకోవాలి. నేను బాబా చరిత్ర చదివాను, అందులో ఆయన కూడా ఎక్కడా నేను దేవుడని చెప్పలా, నేను కేవలం దేవుని సేవకుడినని చెప్పాను. అలాగే ఆ గురుమూర్తి సేవకులుగా చేరాలి అనే ఒక సంకల్పం వచ్చింది. అలాగే నా జీవితంలో నేను ఇక్కడికి రావడం అనేది నిజంగా నా అదృష్టం. ఎట్లా అనుకుంటున్నానంటే గురుమూర్తే నన్ను ఎన్నుకున్నారు, నువ్వు రావాలి, నువ్వు ఈ పదాలు పట్టుకోవాలి అన్నట్టు. అలాగే ఈ ఆశ్రమంలోకి వచ్చిన తర్వాత అదే శరీర రూపంలో గురుమూర్తి వెన్నంటి లేరు అని నేను ఫీల్ అవుతున్నాను, కానీ అది కాదు, ఎప్పుడు నా యందు ఉన్నారు. అందరి రూపంలో, ప్రతి ఒక్కళ్ళ రూపంలో నేను చాలా నేర్చుకున్నాను. ఇక్కడే మా ఇంటి ఎదురుగా నారాయణ తాతయ్య గారు ఉండేవాళ్ళు. ఆయన ఎప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు. ఇప్పుడు అయ్యగారు పిలిస్తే కూడా ఇక్కడ కాదనలేకపోవడానికి కారణం నారాయణ తాతయ్య గారు గుర్తొచ్చారు నాకు ఒక క్షణం. ఏంటంటే, అయ్యా నాకేం రాదు తాతయ్య అని చెప్తే, అలా ఎప్పుడు అనకూడదు, మనకి రాదు అంటే ఏంటి, మన గురువుకి ఏమీ రాదని అర్థం, అలా అనకూడదు. కాబట్టి నాకు తెలిసింది కొంచెం, నాకు వచ్చు, ఆ రోజు నుంచి నేను రాదు అనే మాట అనను. ఎందుకంటే నా గురుమూర్తి చాలా వరకు అన్నీ నేర్పారు. అదే చెప్పారు, ఏంటంటే ఒక్క గురువుని మానవ రూపంలో చూడొద్దు. అది ఏ రూపంలో ఉన్నా కూడా మనం తెలుసుకోవాలనే తపన ఉంటే గురుమూర్తి ఏ రూపంలో అయినా వచ్చి మనకి సమాధానం చెప్తారు. అది నేను అనుభవపూర్వకంగా కూడా తెలుసుకున్నాను. కాబట్టి గురుమూర్తిని ఒకటే వేడుకుంటాను, ఏంటంటే ఈ జీవితం కడతేరే వరకు ఆ పాదాలు విడవకుండా ఉండే శక్తిని ప్రసాదిస్తే ఈ జన్మకి అదే చాలు. నాకు అంతకుమించి వేరే కోరికలు కూడా ఏమీ లేవు. ఈ అవకాశం కల్పించినందుకు కృష్ణమూర్తి సద్గురు ప్రభు గారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. జై అచల సద్గురు ప్రేమరాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.